ఈ మధ్య హైదరాబాద్లో ఎక్కడ చూసినా KPN Fresh సూపర్ మార్కెట్లే కనిపిస్తున్నాయి. అసలు ఈ KPN Fresh ఎలా start అయింది, ఎవరు స్థాపించారు, ఎక్కడ start అయింది అనేది ఇప్పుడు చెప్తాను వినండి. KPN Fresh అంటే కోవై కలాముదిర్ నిలయం. ఇది తాజా ఉత్పత్తులు మరియు రోజువారీ నిత్యావసర వస్తువులలో ప్రత్యేకత కలిగిన ప్రముఖ భారతీయ కిరాణా రిటైల్ చైన్. KPN Fresh 1965లో తమిళనాడులో కోయంబత్తూర్ సమీపంలో మామిడి పండ్లను విక్రయించే ఒక సాధారణ తోపుడు బండిగా ప్రారంభమైంది. దీనిని నలుగురు సోదరులు కలిసి స్థాపించారు: చిన్నస్వామి, నటరాజన్, కందస్వామి మరియు రదినం. తమిళంలో పండ్ల తోట అని అనువాదించబడిన కోవై పలముదిర్ నిలయం అనే పేరు తాజా ఉత్పత్తులపై దాని ప్రారంభ దృష్టిని ప్రతిబింబిస్తుంది. నాణ్యత మరియు కస్టమర్ సేవ పట్ల సోదరుల నిబద్ధత వ్యాపారానికి పునాది వేసింది. ఇది క్రమంగా ఒకే పుష్కార్ట్ నుండి రీటైల్ చైన్గా విస్తరించింది. 1990లలో సోదరులు వ్యక్తిగతంగా ఇతర నగరాలకు విస్తరించడం ప్రారంభించారు. నటరాజన్ చెన్నైలో విస్తరణకు నాయకత్వం వహించారు. కోవై పలముదిర్ నిలయం బ్రాండ్ కింద భాగస్వాములను స్థాపించి దుకాణాలను ఏకీకృతం చేశారు. ఈ చైన్ కోయంబత్తూర్, తిరుపూర్, తిరుచి, తంజావూర్, చెన్నై, పుదుచ్చేరి, కడలూరు మరియు తిరుపతిలలోని అవుట్లెట్లను కలిగి ఉంది. 2023 నాటికి కేపీఎన్ చెన్నైలో 34, కోయంబత్తూరులో 4, తిరుప్పూర్లో 4, తంజావూరులో 3, పుదుచ్చేరిలో 3, కడలూరు మరియు తిరుపతిలో ఒక్కొక్కటి చొప్పున అవుట్లెట్లను కలిగి ఉంది. దీంట్లో తాజా పండ్లు, కూరగాయలు మరియు కిరాణా సామాగ్రిపై దృష్టి సారించి తమిళనాడులో నాణ్యత మరియు సరసమైన ధరలకు బలమైన ఖ్యాతిని సంపాదించింది. 2020లలో జాతీయ విస్తరణను సులభతరం చేయడానికి మరియు డిజిటల్ యుగానికి అనుగుణంగా కంపెనీ తమిళనాడు వెలుపలి మార్కెట్ల కోసం KPN Fresh rebrand చేసింది. అదే సమయంలో దాని స్వదేశంలో అసలు పేరును నిలుపుకుంది. ఎలిఫెంట్ డిజైన్తో అభివృద్ధి చేయబడిన ఈ డబుల్ బ్రాండ్ వ్యూహం తమిళేతర ప్రాంతాల్లో తమిళ పేరు ఉచ్చారణ యొక్క సవాలును పరిష్కరించింది మరియు కేపీఎన్ని పూర్తి సేవల సూపర్ మార్కెట్గా ఉంచింది. ఈ రీబ్రాండింగ్లో ముదురు ఆకుపచ్చ KPN Fresh కేపీఎన్ మరియు నారింజ రంగు ఫ్రెష్తో కూడిన ఆధునిక లోగోను ప్రవేశపెట్టారు. జూన్ 2023లో వెస్ట్ బ్రిడ్జ్ క్యాపిటల్ KPN form ఫ్రెష్లో దాదాపు 60% వాటాను కొనుగోలు చేసింది. దీని విలువ కంపెనీకి 900 కోట్లు, సుమారు $108 మిలియన్. ప్రమోటర్లు 40% వాటాను నిలుపుకున్నారు. కోయంబత్తూర్, తిరుప్పూర్, తిరుచి మరియు తంజావూరులోని కోవై పలముదీర్ నిలయం అవుట్లెట్లు వారి నియంత్రణలో ఉన్నాయి. ఈ పెట్టుబడి మరింత విస్తరణకు దారితీసింది. ముఖ్యంగా బెంగళూరు, హైదరాబాద్, పుదుచ్చేరి, తిరుపతి, వెల్లూరు మరియు నెల్లూరు వంటి పట్టణ కేంద్రాల్లో విస్తరించింది. ఈ కేపీఎన్ ఎందుకు ఫేమస్ అయిందంటే 365 రోజులు అన్నిటిపైన 50%, 5%, 20%, 30% ఇలా ప్రతిరోజు ప్రతి దాని మీద డిస్కౌంట్ ఉంటుంది. అదే కాకుండా వీళ్ళ దగ్గర కొన్న ఐటమ్స్ వీళ్ళు డోర్ డెలివరీ కూడా చేస్తారు. అందుకని చాలా తక్కువ కాలంలో ఎక్కువగా కేపీఎన్ ఫ్రెష్లు కనిపిస్తున్నాయి. ఇలా మామిడి పండ్ల తోపుడు బండి నుంచి కొన్ని వేల కోట్ల కంపెనీగా విస్తరించింది కోవై పలముదిర్ నిలయం. Like, share, subscribe.